అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు గురువుపై విశ్వాసముంచితే లక్ష్యం సిద్ధిస్తుంది అనే కథని గురించి తెలుసుకుందాం. మహాభక్తుడు, ధర్మార్థ తత్వవేది, నీతికోవిదుడు అయిన మహారాజు మరుత్తుడు గొప్ప దానశీలుడు. అయితే ఇంద్రుని వైభవాన్ని లెక్కపెట్టడు. ఇంద్రునకు మరుత్తునిపై అసూయ పెరిగింది. ఇంద్రుడు దేవగురువైన బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. పుణ్యాత్ముడా, గురువర్య, మరుత్తుడు యజ్ఞానికి నిన్ను ఉపద్రష్టగా కోరుతాడు. కానీ అమరాధిపతి అయిన నాకు ఉపద్రష్టగా ఉన్న నీవు ఒక మానవ మాతృని యజ్ఞానికి ఉపద్రష్టగా కావడం నీ స్థాయికి తగదు. నన్ను వదలి ఒక మానవునికి యజ్ఞ విధులు నిర్వహించడం నేను సహించను. నేను తమర్ని ఎంత ఆదరంగా చూస్తున్నానో తెలుసు కదా అన్నాడు. ఇంద్రుని పలుకులకి నవ్వి, మహాత్మా, నాకు తెలియదా నేనంటే ఎంత గౌరవమో నీకు? సర్వలోకాధీశుడైన నీ గురువు ఇతరులని ఆశ్రయిస్తాడా అన్నాడు. అగ్ని చల్లనైనా, సూర్యుడు మైలపడ్డా, భూమి తిరగబడినా, మేరు పర్వతం కదిలిపోయినా నా మాటలో అబద్ధముండదు. ఇది నీవు నమ్ము అన్నాడు బృహస్పతి. ఇంద్రుడు చాలా ఆనందపడ్డాడు. మరుత్తుడు తలపెట్టే యజ్ఞానికి బృహస్పతిని ఉపద్రష్టగా పెట్టుకోవాలి అని ఎంతగానో ఉత్సాహంతో బృహస్పతి వద్దకు వచ్చాడు. దేవగురువు నా యజ్ఞానికి ఉపద్రష్ట కావాలి అని కోరి వచ్చాను. సంభారాలన్నీ సిద్ధం చేసుకున్నాను అని సవినయంగా మనవి చేశాడు. ఇంద్రుడు తన యజ్ఞానికి నన్ను ఉపద్రష్టగా ఆహ్వానించాడు. నేను ఎలా రాగలను అన్నాడు బృహస్పతి. గురువర్య, మా తాతకు మీ తండ్రి అంగిరసుడు ఉపద్రష్ట అయినాడు. నేడు నా యజ్ఞానికి తమరు విచ్చేయాలి అని ప్రార్థించాడు మరుత్తుడు. దేవతలకు కాక మనుష్యులకు నేను గురువుగా ఉంటానా? దేవగురువును నేను నీ క్రతువు నిర్వహిస్తానా? నీవు వెంటనే పరిగెత్తి మరొకరిని వెతుక్కో, వెళ్ళు అంటూ గర్జించాడు బృహస్పతి. మరుత్తుడు బృహస్పతి మాటలకు అవమానితుడై తిరిగి వస్తూ ఉంటే నారద మహర్షి కనిపించాడు. మహర్షికి వినయంగా నమస్కరించాడు మరుత్తుడు. ఎక్కడి నుంచి వస్తున్నావు? విషాదంగా ఉంది నీ ముఖము, కారణం చెప్పు. ఏ విధంగానైనా నీకు సహాయం చేస్తా అని ఊరట పలికాడు నారద మహర్షి. బృహస్పతి నన్ను దూషించి తిరస్కరించాడు అని ఆవేదనతో అన్నాడు మరుత్తుడు.
బృహస్పతి నీ యజ్ఞానికి ఉపద్రష్ట కాకుంటే ఏమి? అతని పిన్ని కొడుకు సంవర్తుడున్నాడు. బృహస్పతిచే అవమానింపబడి సమస్తాన్ని వదలి వైరాగ్యంతో దిగంబరుడై తిరుగుతున్నాడు. నీవు అతని దగ్గరికి వెళ్ళు. అతను నీ యజ్ఞానికి ఉపద్రష్టగా అంగీకరిస్తాడు అన్నాడు నారదుడు. మరుత్తుడు ఆనందపడి, మహర్షి, సంవర్తుని ఎక్కడ చూడగలనో చెప్పండి అని ప్రార్థించాడు. దానికి నారదుడు ఇలా అన్నాడు, మహారాజా, సంవర్తుడు కాశీపురిని వదలడు, ఉన్మత్తునిలా ఉంటాడు. అతనిని ఎలా గుర్తించాలో చెప్తాను విను. శవాన్ని పెట్టుకుని కాశీపుర ద్వారంలో నీవు ఉండు. అక్కడికి వచ్చి అడ్డగించేవాడు సంవర్తుడు అని తెలుసుకో. అంతేకాక అలాగే నీవు గంగానది వెంట నిశ్చల భక్తితో వెడుతూ ఉంటే ఎక్కడైనా ఏకాంతంగా కనిపిస్తే అతనిని శరణు వేడి నా గుర్తు చెప్పి నేనే అతని వద్దకు పంపాను అని చెప్పు అన్నాడు నారదుడు. మరుత్తుడు తల ఊపాడు. మళ్ళీ నారదుడు అన్నాడు, నిన్ను నాకు తెలిపి నారదుడు అగ్నిప్రవేశం చేశాడు అని చెప్పు, నువ్వేమీ సందేహపడకు అని నారదుడు మరుత్తుని భుజం తట్టాడు. మరుత్తుడు కాశీపురానికి వెళ్ళి దిక్కుమాలిన శవాన్ని ఒకదాన్ని పట్టించుకుని వచ్చాడు పురద్వార ప్రదేశానికి. అక్కడ శవాన్ని పెట్టి ఎదురు చూస్తూ ఉంటే ఒక పిచ్చివాడు అక్కడికి వచ్చి శవాన్ని చూసి దెబ్బతిన్న జంతువులా అక్కడి నుంచి వెంటనే పరిగెత్తాడు. వాడే సంవర్తుడు అని గ్రహించాడు రాజు మరుత్తుడు. అతని వెంట వెంట మరుత్తుడు వస్తుంటే సంవర్తుడు వెనక్కి తిరిగి చూసి మరుత్తునిపై దుమ్ము చల్లి ఉమ్మి పిచ్చివానిలా ప్రవర్తిస్తుంటే మరుత్తుడు ఎంతో వినయంతో చేతులు జోడించి నమస్కరించాడు. అతని వెంట అలా నడుస్తుంటే నిర్జన ప్రదేశానికి వెళ్ళాడు సంవర్తుడు. అక్కడ ఒక మర్రి చెట్టు నీడన చతికిలబడ్డాడు సంవర్తుడు. మరుత్తుడు సాష్టాంగ దండ ప్రణామం చేశాడు సంవర్తునికి. నా గురించి చెప్పి నిన్ను ఇక్కడికి పంపిన అతని పేరు చెప్పు. నీవు చెప్పింది నిజమైతే నీ కోరిక సిద్ధిస్తుంది, అబద్ధమైతే తల 7 ముక్కలవుతుంది అని ఆ ముని సంవర్తుడు పలకడంతో నారదుడు మీ గురించి చెప్పాడు అని సత్యం పలికాడు మరుత్తుడు. అయితే నారదుడు ఎక్కడ ఎలా ఉన్నాడో చెప్పమన్నాడు సంవర్తుడు. మీ గురించి అంతా చెప్పి ఇక్కడకు నన్ను పంపి ఆ ధర్మపరుడు నారదుడు అగ్నిప్రవేశం చేశాడు అన్నాడు మరుత్తుడు.
సంవర్తుడు రాజు ముఖం చూస్తూ, నా కోసం ఏ పని మీద వచ్చావో చెప్పు అన్నాడు. నేను చేయబోయే యజ్ఞానికి తమరు ఉపద్రష్టగా ఉండాలి అని కోరాడు మరుత్తుడు. నా పేరు మరుత్తుడు, నేను రాజును. మీ తండ్రిగారు ఉపాధ్యాయుడు కాగా యజ్ఞకర్తయైన కరంధముని పౌత్రుడను నేను అన్నాడు. సంవర్తుడు చాలా సంతోషించి, నీకు ఏం కావాలో నీవు చెప్పావు, నేను చెప్పేది కూడా విను అన్నాడు. మా అన్న బృహస్పతి తపోబలంతో నన్ను అవమానించాడు. నేను అవమాన భారం భరించలేక నా గృహ ధనాదులన్నీ వదిలేసి ఇలా తిరుగుతున్నా. నాలాటివాడు నీ యజ్ఞానికి ఉపద్రష్ట అయితే ఏదైనా మేలుందా? కనుక బృహస్పతినే నీవు వేడుకో. ఆ మాటకు మరుత్తుని ముఖంలో దిగులు నిండింది. ఒకవేళ నేనే కావాలి అని అనుకుంటే నాకు గౌరవనీయుడైన అన్న కనుక నన్ను ఆజ్ఞాపిస్తే నీ యాగానికి ఉపద్రష్టగా అంగీకరిస్తా. కనుక వేగంగా వెళ్ళి బృహస్పతి అనుజ్ఞ తెచ్చుకో అన్నాడు సంవర్తుడు మరుత్తునితో. మరుత్తుడు చెప్పాడు, బృహస్పతిని కోరాను అని. అమరులకు గురువుగా ఉండే నేను ఒక మానవునికి యజ్ఞ గురువుని అవలేను అన్నాడు. దీనికి కారణం ఇంద్రునికి నేనంటే అసూయ కావడం. బృహస్పతికి ఇంద్రుడు చెప్పడంతో దేవగురువు నా మాట తిరస్కరించాడు. కనుక నేను ఎలా బృహస్పతి దగ్గరకు వెడతాను? మహాత్మా, మీ మాహత్యంతో ఇంద్రుని అధిగమించగలను అని నమ్ముతున్నాను. నాపై దయతలచి నా కోరిక మన్నించండి అని వేడుకున్నాడు మరుత్తుడు. సంవర్తుడు రాజు కోరిక తీరుస్తానన్నాడు. అంతేకాక నీవు గనక మళ్ళీ వెనుకాడితే నీకు శాపమిస్తా, నీకు కీడు కలుగుతుంది, నీవు సుస్థిరంగా ఉండాలి, గుర్తించుకో. నేను నీ యజ్ఞానికి ఉపదర్శనం చేస్తాను. అప్పుడు ఇంద్రుడు బృహస్పతి కోపంతో రోషం పొందుతారు. దానికి భయపడి నీవు వెనక్కి తగ్గితే నా శాపం నీకు తగులుతుంది. కనుక మళ్ళీ చెప్తున్నా, సుస్థిర నిశ్చయుడవు కావాలి, ఆలోచించుకో అని హెచ్చరిక చేశాడు సంవర్తుడు. మరుత్తుడు మహానంద పరవశుడయ్యాడు. సంవర్తుడు తన చేత గొప్ప యజ్ఞం చేయించగలడనే విశ్వాసంతో తన మనసు ఎట్టి పరిస్థితిలోనూ సంచలితం కాకూడదు అనే దృఢ నిశ్చయుడైనాడు. మహర్షి, నీ దయ నా మీద కలిగింది. ఇంద్రుడు కాని బృహస్పతి కాని మహాశివుడు కాని ద్వేషంతో నన్నేం చేయాలనుకున్నా నేను మిమ్మల్ని వదలను. అలా చేస్తే సూర్యచంద్రులు నక్షత్రాలు కులపర్వతాలు ఉన్నంతకాలము ఇక నాకు పుణ్యలోకములుండవు. స్వామి, ఇదే నా శపథం అని నిర్మలమైన చిత్తంతో మరుత్తుడు పల్కగా సంవర్తుడు మెచ్చి, ఇంద్రుని కంటే నిన్ను ధనవంతునిగా చేసి ఈ యజ్ఞం నిర్వహిస్తా అన్నాడు ఆనందంగా.
రాజా, ఇంద్రుని కంటే ధనవంతునిగా ఎలా చేయగలనో అని సందేహం కలుగుతోంది కదా, విను శ్రద్ధగా. హిమాలయాలకి ఉత్తర భాగంలో ముంజవంతమనే పర్వతం ఉంది. అక్కడ మహాశివుడు విహరిస్తూ ఉంటాడు. రోగము, వృద్ధాప్యము, మరణము లాంటివి ఆ పర్వతం చుట్టుపక్కలకి రావు. చెట్లు పూలతో కాయలతో ఎల్లవేళలా శోభాయమానంగా ఉంటాయి. ఆ పర్వత పార్శ్వముల సూర్యకిరణాల కాంతి సమూహాన్ని అనుకరించే గొప్ప వెలుగుతో సుదీర్ఘమైన శిలాస్తంభాలు కాంతులీనుతూ ఉంటాయి. అది ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించే దృశ్యం. మనం అక్కడికి వెళ్ళి శివుని పూజించి ప్రార్థించి ఆ మహాదేవుని దయను పొంది అక్కడి సువర్ణాన్ని తవ్వి తెచ్చుకుందాం. ఆ బంగారు మోపులు తీసుకురావడానికి భారవాహకులను తెచ్చుకో. ఆ మాటలకి పరమానంద భరితుడై సంవర్తుడు చెప్పినట్లే చేశాడు మరుత్తుడు. శివుని అనుగ్రహంతో బంగారపు మోపులు తెచ్చుకుని మహాధనవంతుడై మరుత్తుడు యజ్ఞవాటికని, భాండక్రియా సాధనాలని, శయ్యాసనాదులను సువర్ణమయం చేశాడు. ఆ ప్రదేశమంతా ఎంతో దివ్యత్వంతో ప్రవేశిస్తుంటే, ప్రకాశిస్తుంటే మరుత్తుడు సంవర్తుడు ఉపద్రష్టగా యజ్ఞం ప్రారంభించాడు. బృహస్పతికి ఇదంతా తెలిసి సంవర్తుని సహాయంతో కదా మరుత్తుడు ఇంత వైభవం పొందాడు అని అసూయాగ్రస్తుడై నశించిపోయాడు. ఇంద్రుడు బృహస్పతి పరిస్థితి గమనించాడు. నీవు ఎందుకో చాలా బాధపడుతున్నావు. నిన్ను ఇంత వేదనకు గురి చేస్తున్న వారెవరో చెప్పు, వెంటనే దండిస్తాను అని ధైర్యం చెప్పాడు ఇంద్రుడు. బృహస్పతి మరుత్తుని యజ్ఞం గురించి చెప్పి, నా విరోధి అయిన సంవర్తుడు యాజకుడై నిర్వహిస్తున్నాడు. ఇదే నా బాధకి కారణం. కనుక ఆ సంవర్తుని యజ్ఞాన్ని నీవు ఆపించు ముందు అన్నాడు. దేవగురువు మాట తీర్చాలనే ఇంద్రుడు పక్కనున్న అగ్నిదేవుని చూసి, నీవు మరుత్తుని దగ్గరికి వెళ్ళి అతని యజ్ఞాన్ని బృహస్పతి చేయిస్తాడని చెప్పి ఒప్పించు అన్నాడు. అగ్నిదేవుని రాక గమనించి మరుత్తుడు అర్ఘపాద్యాదులతో అగ్నిదేవుని సత్కరించాడు. ఇంద్రుని దూతగా వచ్చాను అన్నాడు అగ్ని. నీ యజ్ఞానికి బృహస్పతి ఉపద్రష్టగా ఉంటాడు, నీకు అమరత్వాన్ని ప్రసాదిస్తాడు. ఇది ఇంద్రుని సందేశం, దీనిని అంగీకరించు అన్నాడు అగ్నిదేవుడు. మరుత్తుని మనసు కొంచెం కూడా చలించలేదు. దేవా, బృహస్పతికి నమస్కారాలు చేస్తున్నాను. అతడు నన్ను నిర్దయగా అవమానించి యాజకునిగా రాను పొమ్మంటే నేను అతని తమ్ముడైన సంవర్తుని ప్రార్థించి ఒప్పించాను.
నా యజ్ఞం చేయించడానికి నాకు ఈ యోగీశ్వరుడైన సంవర్తుడు చాలు అన్నాడు సుస్థిరమతితో. అయినా అగ్నిదేవుడు మరుత్తుని మనసు మార్చాలని, బృహస్పతి నీ యజ్ఞం నిర్వహిస్తే సమస్తమైన పుణ్యలోకాలు ఇంద్రుడు నీకు సులభంగా వశం చేస్తాడు అన్నాడు. ఆ సంభాషణ అంతా వింటున్న సంవర్తుడు కోపావేశుడై, నువ్వు ఇంకా ఇలాగే మాట్లాడితే నా దారుణ కోపాగ్ని వీక్షణకు భస్మమైపోతావు అన్నాడు. అగ్నిదేవుడు వెంటనే నిష్క్రమించాడు. అగ్నిదేవుడు జరిగినదంతా ఇంద్రునికి నివేదించాడు. ఇంద్రుడు ఆవేశంతో, నీవు మళ్ళీ వెళ్ళి మరుత్తునికి చెప్పు, ఇంద్రశక్తి తెలియక మాట్లాడుతున్నాడని. వజ్రాయుధాన్ని పంపితే చాలు ఆ రాజును యమలోకానికి అది క్షణాలలో తీసుకెడుతుందని. ఆ రాజుకి అంత నిర్లక్ష్యమా నా ఆజ్ఞ అంటే? అగ్నిదేవ, ఆలస్యం లేక వెళ్ళు అన్నాడు ఇంద్రుడు. అమరాధిప, నేను వెడితే దారుణమైన చూపులు అనే అగ్నితోనే నన్ను భస్మం చేస్తాడు ఆ సంవర్తుడు. కనుక నేను అక్కడికి వెళ్ళలేను, మరెవరినైనా పంపండి అని వేడుకున్నాడు అగ్ని. అందరినీ నువ్వు దహిస్తావు, నిన్ను దహించేవాడున్నాడా? ఇలా చేటు మాట్లాడకు అని ఇంద్రుడు ఆలోచించి గంధర్వలోకపతి అయిన ధృతరాష్ట్రుని సంవర్తుని వద్దకు పంప నిశ్చయించాడు. నీవు వెళ్ళి మరుత్తునితో చెప్పి దేవగురువుని నీకు యాజకునిగా పెట్టుకో, అలా కాకపోతే ఇంద్రుడు కోపించి వజ్రాయుధాన్ని పంపుతాడు అని తెలుపు. ఈ మాట సంవర్తుని ఎదుట చెప్పమని ధృతరాష్ట్రుని పంపాడు ఇంద్రుడు. ఇంద్రుని మాటలు చెప్పాడు గంధర్వలోకపతి మరుత్తునికి. బృహస్పతి నా యజ్ఞాన్ని నిర్వహించటానికి రాను అని నన్ను అవమానించాడు. నేను సంవర్తుని ప్రార్థించి తెచ్చుకున్నాను. ఇప్పుడు నా మనసు ఎట్టి పరిస్థితిలోనూ చలించదు. మిత్రద్రోహం గొప్ప పాపం కదా. ఈ విషయం ఇంద్రుడు సిద్ధసాధ్యాదులందరికీ తెలిసిందే. ఈ మాట దేవగురువుకి వెళ్ళి చెప్పు అన్నాడు మరుత్తుడు. నీకు వజ్రాయుధ ఘోరనాదం ఎదుర్కొంటావో ఎదుర్కోవో నీవే నిర్ణయించుకో అని భయపెట్టాడు ధృతరాష్ట్రుడు. సంవర్తనకు మరుత్తుడు ఈ విషయం చెప్పి, వజ్రాయుధం వచ్చేస్తోందనే భయం కలుగుతోంది. యజ్ఞవేదికకి వచ్చిన భక్తులంతా భయపడిపోతున్నారు. మమ్మల్ని అందరినీ నీవే రక్షించాలి మహర్షి అని ప్రార్థించాడు మరుత్తుడు సంవర్తుని. సంవర్తుడు ప్రశాంతంగా అన్నాడు, ఇంద్రుని వలన భయము లేదు, అతడు నన్నెరుగును. ఆ వజ్రాయుధాన్ని దేవతల ఆయుధాలన్నీ నా విద్య వైభవ సంపద వల్ల తిప్పి పంపేయగలను అన్నాడు. అంతలోనే వజ్రాయుధం ధ్వనిస్తూ వచ్చేస్తోంది. దీన్ని ఎలా వారించడం అన్నాడు మరుత్తుడు భీతితో. సంవర్తుడు చిరునవ్వు నవ్వి, దానిని లెక్కపెట్టకు, తగిన వరం కోరుకో, నా తపస్సంపదతో ఇస్తాను అన్నాడు మరుత్తునితో.
వెంటనే చాలా ఆనందంతో వరం కోరాడు రాజు. ఆ ఇంద్రునితో విరోధం పోయి అతడు నా యజ్ఞానికి వచ్చి తనదైన హవన భాగం తీసుకునేటట్లు, ఇతర దేవతలు వారి వారి హవ్య భాగాలు తీసుకునేటట్లు, యజ్ఞం నిర్విఘ్నంగా జరిగేటట్లు వరం ప్రసాదించండి అని కోరాడు మరుత్తుడు. సంవర్తుడు మరుత్తుని దీవించి, నా ఆహ్వానంపై ఇంద్రుడు సోమపానానికి వస్తాడు, అతనితో ఇతర దేవతలు వస్తారు అని తపశ్శక్తితో ఇంద్రాదులను రప్పించి మరుత్తుని యజ్ఞం నిర్విఘ్నంగా జరిపించాడు. మరుత్తుడు సంతృప్తుడైనాడు. బంగారు రాసుల్ని భూరి దక్షిణలుగా సమర్పించాడు. ఈ కథ వల్ల గురువుపై విశ్వాసముంచితే లక్ష్యం తప్పక సిద్ధిస్తుంది అని స్పష్టమవుతోంది. ఈ కథ ఆంధ్ర మహాభారతం అశ్వమేధ పర్వం ప్రథమ శ్వాసములోనిది.